Hi friends, welcome back to our channel. Samayapuram Mariamman ఆలయం ఈ మధ్యన ఎటు చూసినా ఈ అమ్మవారి ఆలయం గురించి ఎన్నో వింతలు విశేషాలు బయటకు వస్తున్నాయి. ప్రతినిత్యం అమ్మవారి లీలల గురించే సర్వత్రా చర్చ సాగుతోంది. ఎందుకంటే ఆ ఆలయానికి దర్శనానికి విచ్చేసిన భక్తులకు అలానే ఆలయంలో ఉంటున్న పూజారులకు ఎప్పుడూ ఏదో ఒక వింతను అమ్మవారు చూపిస్తూనే ఉంటారు. తన మహిమను చూపిస్తూనే ఉంటుంటారు. ప్రతిసారిలానే ఈసారి కూడా అమ్మవారి ఆలయంలో ఒక అద్భుతం జరిగింది. ఈ అద్భుతం తమ కళ్ళారా చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది తెలుసుకున్న తర్వాత దేవుణ్ణి నమ్మని వారు కూడా దేవుడు ఉన్నాడని నమ్మాల్సి వస్తుంది. ఇక లేట్ చేయకుండా ఆ అద్భుతమైన సంఘటన తెలుసుకుందాం రండి. అమ్మవారు అంటే అలంకార ప్రియులు. అమ్మవారే కాదు, దేవుళ్ళు దేవతలు అందరూ కూడా అలంకార ప్రియులే. అందుకే మన పూజారులు ఎంతో కష్టపడి బ్రహ్మ ముహూర్తంలోనే లేచి అమ్మవారికి పంచామృత అభిషేకం చేసి పసుపు కుంకుమ నీళ్లతో అభిషేకం చేసి తాజా పువ్వులతో అలంకరణ చేసి భక్తులకు దర్శనమిప్పిస్తారు. అలా ప్రతిరోజులానే మరియమ్మత ఆలయంలో కూడా అభిషేకం అలానే అలంకరణ పూర్తయిన తర్వాత భక్తులకు దర్శనం మొదలుపెట్టారు. కొంతమంది భక్తులు క్యూలో నిల్చుని ఉన్నారు. ఆలయ పూజారి అమ్మవారికి హారతి ఇచ్చాక బయట ధ్వజస్తంభంకి పూజ చేయడానికి బయటకు రాగానే ఆ ధ్వజస్తంభంపై ఓ పక్షి వచ్చి వాలింది. అక్కడ పూజ పూర్తయి దీపం వెలిగించాక కానీ అది అక్కడి నుంచి వెళ్ళలేదు అంటే నమ్మండి. ఈ సంఘటనను ఆలయానికి దర్శనానికి వచ్చిన భక్తులు కూడా తమ కళ్ళారా వీక్షించారు. వారైతే చాలా ఆనందంతో ఉప్పొంగిపోతున్నారు. మనం ముందు చెప్పుకున్నట్లు ఈ ఆలయంలో జరిగే అద్భుతాలు ఇదే మొదటిసారి కాదు. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో అద్భుతాలు జరుగుతూ వస్తున్నాయి. ఇదే విషయంపై ఆలయ పూజారులు అక్కడికి వచ్చిన కొంతమంది భక్తులు మాట్లాడుతూ అమ్మవారు నిజంగా ఉన్నారని మనం నమ్మడానికి ఇలాంటి సంఘటనలే నిదర్శనమని, ఇక్కడ మనం మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకుంటే అది తప్పక నెరవేరుతుందని భక్తులు నమ్ముతారు. ఆలయ పూజారులు అయితే ఇక్కడ అమ్మవారికి చాలా శక్తులు ఉన్నాయని, ఇటువంటి అద్భుతాలు అమ్మవారు ఎన్నో చేస్తూ ఉంటారని, మేము మా తాతల కాలం నుండి ఇదే ఆలయానికి పూజారులుగా ఉంటున్నామని, అప్పటి నుంచి కూడా ఇలాంటి అద్భుతాలు జరుగుతున్నాయని వారు చెప్పారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.